Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక మంచి పాట పాడుకుందాము.
పర్వతములలో గడ్డిని పశువులకు మొలిపించును. పర్వతములలో గడ్డిని పశువులకు మొలిపించును. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. అరచు పిల్ల కాకులకును ఆహారము తానీయును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 26, 27 వచనాలు. నీ ఆహారమునకు మేకపాలు సమృద్ధియగును. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వాక్కులు జ్ఞాని అయిన రాజైన సొలొమోను ఉటంకించినవి. ఈ సామెతల గ్రంథంలో ఆయన అమితమైన లోకపు తీరును విశదీకరించాడు. 27వ అధ్యాయంలో మొదటి వచనంలోనే ఒక చక్కని సందేశాన్ని ఇచ్చాడు. అతిశయం గురించి చెప్తాడు. ఏమంటాడంటే, రేపటి దినం గురించి అతిశయపడవద్దు, ఏ దినము ఏమి సంభవించునో అది నీకు తెలియదు అని అంటాడు. ఇది గొప్ప తాత్వికమైనటువంటి మాట. రేపటికి రూపు లేదు అని అంటారు కదా. భవిష్యత్ కాలంలో ఏమి సంభవించునో నీవు కానీ నేను కానీ ఎవ్వరూ ఊహించలేరు, చెప్పలేరు. గనక రేపటి గురించినటువంటి సమస్తమైన క్రియలు దేవుని చేతిలోనే ఉన్నవి. ఎందుకంటే ఆయన ఆది అంతం లేనివాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉండేటువంటి సృష్టికర్త. కనుక ఆయనకు మాత్రమే తెలుసు. గనక మన దగ్గర ఉన్న వాటి గురించి, మన ఆస్తుల గురించి, మన సంపదల గురించి, మన అందం గురించి, మన యొక్క గొప్పతనాలన్నిటి గురించి మనం అతిశయపడతాం.
కానీ రేపు ఏమవుతుందో మనకు తెలియదు కదా. గనుక ఆయన ఈ అధ్యాయం మొదటి వచనంలోనే చక్కని హితవు తెలియజేస్తూ వచ్చాడు. ఈ అధ్యాయం అంతా తిప్పి తిప్పి మనిషికి కేవలం ఆహారమే అవసరం అనే విషయానికి వచ్చాడు. ఆహారం ఎంత ముఖ్యమైనదో అని తెలియజేస్తూ మనిషి తన చుట్టూ ఉన్న పశు సంపదల గురించి, ఆయన పండించే పంటల గురించి, భూముల గురించి చక్కగా వివరిస్తూ ఆ దినం నీకు కావలసిన ఆహారము ఈ సృష్టి ఆ క్రమంలోనే నీకు దొరుకుతుంది అంటాడు. ఆయనకు పశు సంపద ఉంటుంది, పశువుల ద్వారా మరి ఉన్ని వస్తుంది, లేదా అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. ఆడ పశువులు ఉంటే గేదెలు కానీ ఆవులు కానీ మేకలు కానీ ఉంటే వాటి ద్వారా వచ్చేటువంటి పాలు ద్వారా కూడా జీవనం సాగించవచ్చు. పాలు త్రాగి సమృద్ధిగా పాలు త్రాగి జీవించవచ్చు. అందుకనే అంటాడు, నీ ఆహారమునకు మేకపాలు సమృద్ధి అగును అంటాడు. సామెతల గ్రంథం 27:24లో ఈ సమృద్ధి అనే దాన్ని మనం గమనించినట్లయితే శాశ్వతంగా అనేది ఒకటి చూపిస్తూ ఉంటాడు. అశాశ్వతమైన ఈ జీవితానికి అశాశ్వతమైనవి ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి. వాటిలో ఒకటి ధనం. 24 వచనంలో అంటాడు, ధనము శాశ్వతము కాదు అంటాడు. అంత మాత్రమే అధికారము, కిరీటము కూడా తరతరములుండునా అంటాడు. అంటే రాజకీయము తరతరాలు ఉండదు, ధనము మన వెంట రాదు. కనుక ఏది శాశ్వతమో అది పరలోక రాజ్యం. మీ ధనమును ఇక్కడ కూర్చుకోనొద్దు, ఇక్కడ దొంగలు దొంగిలిస్తారు అంటాడు. మీ ధనం పరలోకంలో కూర్చుకోనండి, అక్కడ చిమ్మట పట్టవు, దొంగలు దొంగిలించరు అంటాడు. కనుక ఆత్మీయంగా మనం అర్థం చేసుకున్నట్లయితే యేసయ్య మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 34 వచనంలో ఇలా అంటాడు, రేపటి గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతుల గురించి చింతించును అంటాడు. ఏనాటికి కీడు ఆనాటికి చాలు అని అంటాడు. ఆకాశ పక్షులన్నీ చూడండి అంటాడు, అవి రేపటి గురించి ఆలోచించవు అని అంటాడు. అయినా వాటికి ఆహారం దొరుకుతుంది. ఈ సర్వ సృష్టిలో అందరికీ పశుపక్షాదులకు మనుషులకు ఆహారము ముఖ్యం. మెరుగు బంగారంబు మింగబోడు అంటాడు ఒక కవి. ఆహారమే కావాలి, లవణం అన్నమే కానీ అంటాడు. కనుక మనము ఆహారం కొరకు చింతించవద్దు. అదే మత్తయి సువార్త 6వ అధ్యాయం 32 వచనంలో, ఇవన్నీ మీకు కావలేనని మీ పరలోకపు తండ్రికి తెలుసును అంటాడు. కనుక మన భారము దేవుని మీద పెట్టాలి, రేపటి గురించి చింతించొద్దు.
అలాగని సన్యాసం పుచ్చుకోమని చెప్పడం కాదు, కానీ మనలో అతిశయం ఉండరాదు, అతి ఆశలు ఉండరాదు. అంత సంపాదించుకోవాలి, అంతా నాకే కావాలనేటువంటి దృక్పథం మనలో నుంచి తీసివేయాలి. రాజా అయిన సొలొమోనే కిరీటం గురించి మాట్లాడాడు. ఈ కిరీటం నాకు శాశ్వతం ఉండదని ఎరిగి మాట్లాడాడు. కనుక నీవు నేను కూడా ఈ లోకంలో శాశ్వతంగా ఉండం. కనుక శాశ్వతమైన రాజ్యం కొరకే మనం ప్రయాసపడాలి. ఈ రోజు కొరకు దేవుని మీద మనం భారం వేయాలి కదా. ప్రియమైన దేవుని ప్రజలారా, మన కొరకు సర్వము సమకూర్చే దేవుడు మనకున్నాడు. ఆయనకు మనం ప్రతినిత్యం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మనల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు అనేటువంటి మాట మనం కీర్తన 161లో చూస్తూ ఉన్నాం. కనుక అంత గొప్ప దేవుడు మనకు అండగా ఉండగా మనకు దిగులేలా, చింతలేలా? కాబట్టి దేవుని మీద భారం వేసి దేవుని యొక్క మార్గంలో ఆయన వెంటే నడిచేటువంటి ఒక చక్కని స్వభావాన్ని మనం సంతరించుకొని సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా నమ్మకమైన దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. అయా, ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన మాటలను బట్టి వందనాలు. తండ్రి, నీవు మమ్మల్ని కాపాడేవాడవు, మమ్మల్ని పోషించేవాడు. అందును బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మరి ఒక దినం మా జీవితంలో మీరు ప్రసాదించినందుకే వందనాలు. ఈ దినమంతటి కొరకు నీ కృపను కోరుకొనుచు యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.